ఉండేటోళ్ళం కాదు. ఆ సహకారం ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలకు నేను చెప్పేది ఏంటంటే, గ్రంథాలయం చైర్మన్ గారు మా వాళ్ళు ఎన్నే ఉన్నారు కాబట్టి పెద్ద మనిషి ఈయనే. అందరితో తిరుగుతాడు, అందరితో చేస్తాడు కాబట్టి ఒక మూడు కోట్ల రూపాయలు మనకు మీరు మంజూరు చేపిస్తే బాగుంటుందని అందరు సపోర్ట్ కొట్టారు. వచ్చే సంవత్సరం లోపలనే చేయాలని నాదొక కోరిక. అయితే మళ్ళీ మా నారాయణ ఏం చేసిన రాత్రి, అన్నా మనము సర్వాయి పాపన్న ఇంత పెద్ద విషయం, ఆయన ఎన్నో యోధుడు, తోటలు చేయించిండు, కానీ మన బీదలు ఉన్నారు కొంతమందికి మనం చీరలు పంచుదామని ఒక సూచన ఆయన చేసిండు. ఆయన సూచన చేసిందని కూడా నేను ఆయనకు ధన్యవాదాలు చెప్తా. ఏంటంటే ఇటువంటి కార్యక్రమాలు చెప్పేటోళ్ళు కూడా కావాలి కదమ్మా. మీకు అందరికి ఇప్పుడు మేము చేస్తా అనుకున్నాము, కానీ ఆలోచన చేసేటోళ్ళు కూడా కావాలి. అటువంటి ఆలోచన చేసిన అన్నకు కూడా ధన్యవాదాలు. నా మండలం నుంచి అందరూ అధ్యక్షులు వచ్చారు, వాళ్ళందరికీ పేరు పేరున అందరికీ శుభాభినందనలు, ధన్యవాదాలు.
ఈ అన్ని కుల సంఘాలకు ఇప్పుడు ఏదైతే కార్యక్రమం చేస్తున్నారో అందులో భాగంగా ఇలా రాష్ట్రంలో రవీంద్ర భారతి లోపల రవీంద్ర భారతిలో ఈరోజు మన విగ్రహాన్ని భూమి పూజ చేసుకుంటూ రవీంద్ర భారతిలో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. తప్పకుండా మీరు ముందుకు వస్తే ఆ ల్యాండ్ ఆక్యుపేషన్ కానీ దాని లెవెల్ మీరు చేసుకున్నట్టయితే రాష్ట్రం నుండి ఫండ్స్ తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు ఈ సంవత్సరం నుండి మీ మీరు మీ పని మీరు మీరు చేయండి, నా పని నేను చేస్తానని చెప్పి మీకు ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
పరంగా గత మూడు సంవత్సరాల క్రితమే ప్రభుత్వ పరంగా ఈ కలెక్టర్ ఆఫీసులో మన జయంతి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అధికారికంగా ఆనాడు పట్టుబడి అధికారికంగా మా సర్వాయి పాపన్న చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి తెచ్చినాం. ఆనాడు ఆ ప్రభుత్వమే చేస్తా ఉన్నాయి. ఇప్పటికి మూడు సంవత్సరాలే. ఇప్పుడు సుధా యథావిధిగా ఏ గవర్నమెంట్ ఉంటేంది ఇటువంటి కార్యక్రమాలు, గౌతు లచ్చన్న ఏంది, సాకలి ఐలమ్మ అంటే ఏంది, ఇలా ఇలాంటి నాయకులై అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేస్తూ ఉన్నారు. అది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మనం విగ్రహం ఏర్పాటు చేసుకుని దాదాపు మూడు సంవత్సరాలు అయింది. ఇక్కడ ఓ కార్యక్రమం చేద్దామని రాత్రి రాత్రి మేము అనుకొని ఎప్పుడొచ్చి దండలేసిపోతాం అన్న, ఈ దాదాపు రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ వస్తారు. ఈ కార్యక్రమం నిరుపేదలకు ఈ జయంతి సందర్భంగా ఒక చీర పంపిణీ చేద్దామని ఒక ఆలోచనతోటి ఈ ముందు పెట్టుకొని ఒక రాత్రి ఒక మాట అనుకున్న తెల్లారి వరకు ఈ కార్యక్రమం చేపిస్తున్నందుకు చేసిన మేము అందరికీ ఇంకా గోవర్ధన్ గౌడ్ గారికి, రాష్ట్ర నాయకులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ వచ్చే జయంతి వరకు మా అన్నగారు చెప్పారు, మూడు కోట్లతోటి మా మా గౌడ సంఘం ఇక్కడ రెండు ఎకరాలు ఇచ్చేళ్ళు, పద్మశాలి పక్కపట్టే దాన్ని ఏదో ఒక రూపం తెచ్చి చేస్తే అందరూ అన్ని కులాలు మన అన్ని కులాలలో కొన్ని కంట్రిబ్యూషన్ చేస్తుండ్రు. తప్పకుండా మన గౌడ జాతిలో బిడ్డలు అందరూ ఆర్థికంగా ఉన్న వాళ్ళందరూ ఆర్థికంగా కంట్రిబ్యూషన్ చేస్తే వచ్చే జయంతి వరకు ఒక లెవెల్గా దాన్ని చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ఉత్సవాల తరపున సందర్భంగా అందరికీ మా గౌడ సోదరులందరికీ విన్నతి చేసుకుంటూ ఈరోజు రాష్ట్ర నాయకులు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు మాట్లాడవలసిందిగా.
గోవర్ధన్ గౌడ్ అన్నగారు ఈ ప్రోగ్రాము ప్లస్ నారాయణ అన్న గారు మరి సత్యనారాయణ గారు కలిసి ఈ ప్రోగ్రాము అందరూ గౌడ సోదరులందరూ కలిసి ఎవ్రీ ఇయర్ పద్దెనిమిది ఆగస్టు నాడు బర్త్డే దినము, పాపన్న బర్త్డే దినం చేయడం జరుగుతుంది. రాష్ట్రం అంతటా ఎక్కడెక్కడ విగ్రహాలు పెట్టారో గౌడ సోదరులు ఇవాళ ఈ ఉత్సవాలు చేస్తున్నారు. అదేవిధంగా ఇవాళ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద భూమి పూజ చేసి విగ్రహం పెట్టాలని గవర్నమెంట్ సీఎం గారు, పొన్నం ప్రభాకర్ గారు, మహేష్ గారు దీన్ని పూనుకొని ఇవాళ భూమి పూజ కూడా చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలు మూడు వందల డెబ్బై ఐదు సంవత్సరాల కిందనే యోధుడు ఒక ఆలోచనతోటి పెత్తందారుల దానికి కట్టుబడి వీళ్ళు గరీబ్ అంటే బీద ప్రజలకు అందరికీ న్యాయం చేద్దామని ఒక పన్నెండు మందితో సైన్యం తయారు చేసి కోటలు జయించుకుంటా పన్నెండు కోటలు జయించుకుంటా పన్నెండు వేల మంది సైన్యాలు తయారు చేసి గోల్కొండ కోటను జయించి మన పాపన్న గారు రాజ్యం ఏలారు. అదేవిధంగా మన సోదరులకు అందరికీ చెప్పడం ఏంటంటే యూనిటీగా ఉండి ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉంటాయి మన దాంట్లో, కానీ అందరము ఈ పద్దెనిమిది తారీఖు నాడు కానీ లేకుంటే ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ మనమంతా కలిసిమెలిసిగా ముందుకు పోవాలని బీసీ అందరూ కలిసి కూడా ముందుకు పోవాలని నేను కోరుకుంటూ ఫార్టీ టూ పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ లోకల్ బాడీలో వస్తుంది దానికి అందరూ మన సోదరులు బీసీ సోదరులు అందరూ కూడా ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మరొకసారి పెద్దలు గోవర్ధన గారికి చెప్పడము, మన మన ఎక్సైజ్ కూడా ఏదో హైదరాబాదులో ఏదో ఒక షాపులా ఏదో అయిందని మొత్తం రాష్ట్రం అంతటా ఎక్సైజ్ డిపార్ట్మెంటు తనిఖీలు చేయడం ఇది చాలా తప్పు విషయము. ఖబర్దార్ ఎక్సైజ్ ఆఫీసర్లు చెప్పడం ఏంటంటే ఎక్కడైతుందో అక్కడ మీరు ఏదైనా యాక్షన్ తీసుకోగాని ఊర్లలో కానీ డిస్టిక్లలో కానీ వచ్చి హరాస్మెంట్ చేసి పైసలు వసూలు చేసుడు ఈ కార్యక్రమం బంద్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా విస్కీ బ్రాండీలో ఫార్టీ పర్సెంట్ ఆల్కహాల్ ఉంటుందని చెప్పి యాభై పర్సెంట్ ఉంటుంది, ఎవరైనా చెక్ చేస్తుంటారు ఆ విషయము. కానీ ఓన్లీ కళ్ళునే బదలాం చేస్తూ ఇంత నీత మంచి కళ్ళును కూడా వీళ్ళంతా కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. దానికి మనమంతా కట్టుబడి ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ఇంకెన్నో కార్యక్రమం ఉన్నది. హైదరాబాద్లో గౌడ గర్జన ఈ రెండు మూడు నెలల లోపలనే పెద్దలందరితో సంప్రదించి మీటింగ్ పెడతాము. మన స- సత్తాను మనం చూపించుకోవాలి. మనకు ఎక్స్గ్రేషియా కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి పది కోట్లు పెండింగ్ ఉన్నది. అదే దినం సీఎం గారు లాస్ట్ టైం చెప్తే కూడా ఇమీడియట్లీ రిలీజ్ చేయాలని చెప్తే ఆఫీషియల్స్ ఎవరు రిలీజ్ చేస్తలేరు. ఆ ఎక్స్గ్రేషియా పాపం చెట్టు మీదకి పడి చనిపోయిన వాళ్ళకు అదే విధంగా పదిహేను వేలు ఇరవై ఐదు వేలు ఇమీడియట్లీ యాక్షన్ ఉన్నది, అది కూడా ఇవ్వాలని చెప్తూ ఈ సందర్భంగా సిరిసిల్ల గౌడ సోదరులకు మన బీసీ సోదరులకు అందరికీ కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you very much.